మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐదు రూపాయలకే భోజనం అని చెప్పేసి అయితే మనమైతే చూస్తూ ఉన్నాము. ఇదే క్రమం ఇదే విధంగా మనకి ఢిల్లీలో కూడా ఇప్పుడు ఐదు రూపాయలకే భోజనం అయితే తీసుకురానున్నారని చెప్పేసి సీఎం రేఖా గుప్తా గారు అయితే కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది ఆగస్టు ఫిఫ్టీన్త్ సందర్భంగా. అదేంటో మరి తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు senior political analyst Jonnalagadda Srinivas గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం.
సో సీఎం రేఖా గుప్తా గారు అయితే కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారో, అంటే మన తెలంగాణలో చూసుకుంటే కనుక ఇందిరా క్యాంటీన్లు అండ్ అదేవిధంగా మనకి ఏపీలో చూసుకుంటే అన్నా క్యాంటీన్లు. సో ఇప్పుడు అదే ఐదు రూపాయలకి ఢిల్లీలో కూడా పెట్టనున్నారు అని చెప్పేసి అయితే వినిపిస్తూ ఉంది. దీన్ని ఎలా తీసుకోవచ్చు, అంటే ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు?
అన్నదాత సుఖీభవ అంటాం మనం. అంటే ఒక అన్నం పెట్టిన వాళ్ళు భగవంతుడితో సమానం, బాగుండాలని కోరుకుంటాం. ఆ విధంగా ఇక్కడ ఏదైతే ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి మరి భోజనం అనేది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉంది అన్నా క్యాంటీన్ పేరుతో. అలాగే తెలంగాణలో కూడా ఇందిరమ్మ క్యాంటీన్ అనే పేరుతో ఐదు రూపాయల భోజనం ఇస్తున్నారు. ఆ విధంగా కర్ణాటకలో కూడా ఇందిరమ్మ క్యాంటీన్లు ఉన్నాయి. ఇంకా తమిళనాడులో కూడా అమ్మ క్యాంటీన్లు నడుస్తున్నాయి. ఆ విధంగా ఇక్కడ సౌత్లో దాదాపుగా అన్ని చోట్ల కూడా ఈ ప్రోగ్రాం చాలా విజయవంతమైంది. ఎందుకంటే పేదవాడికి పట్టెడు మెతుకులు పెట్టడం అనేది చాలా గొప్ప కరుణతో కూడిన నిర్ణయం అది. ఆ విధంగా ఈ ఏవైతే ఇప్పుడు ఈ మూడు రాష్ట్రాలు ఇక్కడ సౌత్లో దిగ్విజయంగా అంటే పేదలకి అందుబాటులోకి ఆ భోజనాన్ని ఇవ్వగలుగుతున్నాయో, వాళ్ళ కడుపులు నింపగలుగుతున్నాయో, ఇది నిజంగా చాలా ఆదర్శవంతమైంది. అది అంత విజయవంతంగా నడుస్తున్న ఈ ప్రోగ్రామ్ని ఇవాళ ఢిల్లీ సీఎం గారు కూడా నిన్న ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రకటించారు. మేము కూడా ఐదు రూపాయలకి భోజనం పెట్టడానికి క్యాంటీన్ మేము ఓపెన్ చేయబోతున్నాము, అటల్ బిహారీ వాజ్పేయి ఆయన బర్త్డే సందర్భంగా ఓపెన్ చేస్తామన్నట్టుగా మాట్లాడారు. అన్ని ఏర్పాట్లు పూర్తయిన చేస్తామని. ఇది చాలా గొప్ప నిర్ణయం, ఎందుకంటే ఆదర్శవంతమైన నిర్ణయం. అయితే మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికల్లా గతంలో మరి chandrababu నాయుడు రాగానే ఆయన రా అధికారంలోకి రాగానే ఆయన ఆ రోజునే అన్న క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకి పేదల కడుపు నింపాలని చూసి మరి ఆ విధంగా అంటే రిక్షా కార్మికులు కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న చిరుద్యోగులు కానివ్వండి, చిరు వ్యాపారస్తులు కానివ్వండి, ఇలా లేదా పేద విద్యార్థులు ఎవరైనా అట్లాంటి వాళ్ళు ఎవరికైనా సరే కూడా ఇవాళ ఎంతో అవకాశం ఉంది.
అవును.
ఒక్క కనీసం ఒక పూట భోజనం వాళ్ళు అక్కడ దొరికినా కానీ మిగతా పూట వాళ్ళు గడిచిపోతుంది. సో అలా అది వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా వాళ్ళకి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటుంది. ఇవాళ ఐదు రూపాయలకి అనేది ఇవాళ మన బయటకు వెళ్తే ఒక టీ కూడా రాదు. అలాంటి పరిస్థితుల్లో మరి ఇవాళ ఐదు రూపాయల కడుపు నిండా భోజనం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అది. సో అన అందుకని ఇది మాత్రం హర్షించదగ్గ విషయం. వాళ్ళు ఆ విధంగానే వాళ్ళు కూడా ఫాలో అయ్యి మరి ఢిల్లీ కూడా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఇక్కడ మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో దిగ్విజయంగా నడిచింది అది. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది దండగ ఇది దండగమారి పని అన్నారు వాళ్ళు. దండగమారి పని, దీనివల్ల ఒక రూపాయి ఆదాయం లేదు. ఆదాయం ఎందుకు వస్తుందంటే పేదల కడుపు నింపాలని ఆశయం ఉండాలి కానీ, సో వాళ్ళ ఆదాయాలు ఎత్తుక్కోవడం కోసం చూసారు తప్ప పేదల కడుపు నింపాలని ఏనాడు అనుకోలేదు. కాబట్టి పేదల కడుపు కొట్టారు.
మొత్తంగా అన్నా క్యాంటీన్లు మూసేశారు. అన్నా క్యాంటీన్లు మూసేసి ఇంకా వాళ్ళ ఇష్టంగా వాళ్ళ దోపిడీకి దారులు తెరుచుకున్నారు. ఇంకా లిక్కర్ స్కామ్ అనండి, mining scam, sand scam, rice scam, ఇంకా వాళ్ళు చూస్తున్నాం కదా అన్ని స్కామ్లు చేసేసి కోటాను కోట్లు వాళ్ళైతే దోచేసుకుంటారు.
హ్మ్.
కానీ పేదాడికి ఒక పట్టెడన్నం మాత్రం పెట్టలేకపోయారు. మరి అందుకే కదా పట్టే కదండి మరి ఇవాళ ఇవాళ ఆ రకంగా వాళ్ళకి ఆ రకమైన ఆ రకమైన తీర్పిచ్చి వాళ్ళ ప్రతిపక్షం కూడా లేకుండా హోదా లేకుండా కూర్చోబెట్టారు. ఇంకా చెప్పాలంటేనండి ఇక్కడ తమిళనాడులో మరి జయలలిత పేరు మీద పెట్టినవి అమ్మ క్యాంటీన్లు అనేవి.
హ్మ్.
మరి జయలలిత గారు లేరు ఇప్పుడు, ఆయన భౌతికంగా లేకపోయినా కూడా మరి ఆవిడ పేరు మీద మరి నెక్స్ట్ వచ్చిన అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో స్టాలిన్ గవర్నమెంట్ అంటే ఒకప్పుడు బద్ధశత్రువులు అన్నా డిఎంకే డిఎంకేలు, మరి అలాంటి భద్రశత్రువులు అయినా కూడా అన్నా డిఎంకే పార్టీ తరపున పెట్టిన ఆ పేరును అలాగనే ఉంచాడు ఆయన స్టాలిన్ గారు.
హ్మ్.
అది ఎంత గొప్ప హృదయం అది అంటే వాళ్ళ పార్టీలో ఉన్న కరుణానిధి పేరో లేకపోతే ఇంకోటి పెట్టుకోవచ్చు, వాళ్ళ తండ్రి గారి పేరు పెట్టుకోవచ్చు, ఇంకో రకంగా పేరు పెట్టుకోవచ్చు. అదేమీ చేయకుండా అమ్మా క్యాంటీన్ పేరు అలానే ఉంచి అమ్మ ఎవరైతే జయలలిత గారు పెట్టారో సదుద్దేశంతో మంచి ఉద్దేశంతో ఐదు రూపాయల భోజనం అనేది అది ఆయన కొనసాగించాడు. తర్వాత వచ్చి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేని జగన్మోహన్ రెడ్డి వచ్చి రాగానే మరి అన్నా క్యాంటీన్లు ఎత్తేసాడు, మరి ప్రజావేదిక కూల్చేశాడు, విధ్వంస పరిపాలన పరిపాలన కొనసాగించాడు.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరేనండి పేదవాడికి కడుపు నింపడం అనేది చాలా పుణ్యం. అది ఆ పని ఈ విధంగా మరి ఆ ఢిల్లీ గవర్నమెంట్ కూడా చేస్తున్నందుకు అభినందనీయం.
ఓకే. సార్, అదేవిధంగా మనకిప్పుడు ఏదైతే ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారో, సో అక్కడ కూడా ఐదు రూపాయలకే పెడతారా? అంటే ఏమైనా పెంచే అవకాశం ఉంటుందా? లేదంటే ఇంకేమైనా తగ్గించే అవకాశం ఏమైనా ఉంటుందా?
అక్కడ కూడా ఐదు రూపాయల భోజనం అని పేరు పెట్టి తీసుకొస్తున్నారండి.
హ్మ్.
ఎందుకంటే ఐదు రూపాయలు అనేది ఒక మినిమం, అంటే ఒక ఏంటంటే ఇప్పుడు కనీసం ఒక ఐదు రూపాయలు అనేది పెట్టి ఐదు రూపాయలు అనేది అది లెక్కించదగ్గ అమౌంట్ అయితే కాదు.
అవును.
కాకపోతే అంటే దుర్వినియోగం కాకుండా ఉండటానికి ఎవరైతే వాళ్ళకి నిజంగా ఆకలితో వచ్చారో వాళ్ళ కోసం అని చెప్పేసి ఆ పెట్టిన ఇది. కాబట్టి ఇక్కడ ఆ విధంగా చూసుకుంటే ఐదు రూపాయలకి భోజనం దొరకడం అనేది సామాన్యుడికి చాలా అదృష్టంగా భావిస్తాడు.
హ్మ్.
ఆ కడుపుని, ఎందుకంటే ఎవరైనా ఆ పట్టెడన్నం కోసమే, ఆ జానెడు పట్టు కోసం అంటాం కదా. సో వాళ్ళకి ఈ విధంగా వాళ్ళకి ఒక పూటన్నా గడిస్తే చాలు అనుకునేవాళ్ళు బోల్డు మంది ఉంటారు.
హ్మ్.
కొన్ని మంచినీళ్ళు తాగి పస్తు పడుకునే వాళ్ళు ఉంటారు.
ఓకే.
కానీ అలాంటి వాళ్ళకి కూడా ఓ పూట భోజనం దొరికినా కానీ సో మరి అది అదృష్టమే కదండి, వాళ్ళకి అదృష్టం, చేసిన వాళ్ళకి పుణ్యం కూడా.
హ్మ్. అవును.
సో ఆ ప్రభుత్వానికి కూడా అది ఖచ్చితంగా అది ఆ మంచిగా దక్కుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని తీసుకుని ముందుకెళ్ళాలి తప్పితే విధ్వంసకరంగా ఉండి ఏదో ప్రజలు పట్టగొట్టాలి, మన మనం కోట్లు గడించాలి అనేది మాత్రం ప్రభుత్వాలు ఇప్పుడు అలా నిర్ణయాలు తీసుకున్నాయి, మనుగడ సాగించలేదు, సాగించవు కూడా.
అవును. సార్, మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా అంటే ఇంకా ఎంతో మంచి ఆలోచన అయితే చేయడం జరిగింది. సో ఏదైతే ఇప్పుడు లంచ్ పెడుతున్నారో ఐదు రూపాయలకే, అదేవిధంగా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేలాగా ఏర్పాటు చేశారు. అది కూడా ఐదు రూపాయలకే. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు పూరి అని చెప్పేసి ఇలా ఇంకా అంటే ఆహ్, తీసుకురాలేదు. అంటే అమలయ్యాయి, అన్నీ అయిపోయాయి గానీ ఇంకా అది ప పని కొనసాగుతుందని చెప్పేసి వింటూ ఉన్నాము. సో, అంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఇంకా ఎక్కడెక్కడైతే ఐదు రూపాయలు పెడుతున్నారో సో, అలా ఇంకా బ్రేక్‌ఫాస్ట్ కూడా పెట్టే అవకాశం ఏమైనా ఉందా?
మంచి ఉద్దేశం వద్దండి పెట్టు పెడితే కనుక. ఎందుకంటే ఎవరైనా, నేను ఇందాకే అన్నాను, ఆ జానెడు పొట్ట కోసం ఎవరైనా అనేది.
హ్మ్.
అయితే మనం పరిమితంగా మనం వాళ్ళకి అవకాశం అంటే పరిమితంగా మనం చేయగలగాలి, కానీ ఇంకా ఎక్కువ అవసరానికి మించి వాళ్ళు కష్టపడే తత్వం ఉంచాలి, దాన్ని తుంచకూడదు.
అవును.
అంటే ఓ పూట ప్రభుత్వం చేయగలిగితే రెండో పూట వాళ్ళ కళ్ళ మీద వాళ్ళు ఆధారపడే విధంగా మనం చూడాలి తప్పితే మొత్తంగా మీరు ఇంకే పని చేయవసరం లేదు, పొద్దున్న టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం భోజనం పెడతాం, సాయంకాలం డిన్నర్ పెడతాం, అట్లా అది కరెక్ట్ కాదు మళ్ళీ. ఎందుకంటే చేదోడు వాదోడు అంటాం అందుకే మనం.
హ్మ్.
అంటే మనం పూర్తిగా సోమరిపోతులు చేయకూడదు, అలా అని చెప్పి ఆకలితో ఉన్న వాళ్ళు అలమటించే విధంగానూ ఉంచకూడదు.
అవును.
సో అందువల్ల ఏంటంటే నా నా అభిప్రాయం అయితే కనుకండి, ఒక పూట భోజనం పెట్టగలిగితే రెండో పూట భోజనం ఆ పేదవాడు ఎవరైతే ఉన్నా సంపాదించుకోగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
మొత్తంగా అన్ని పూటలు మేమే పెడతాము, మీరేం ఏ పని చేసే పని లేదు అని కూడా కరెక్ట్ కాదు.
అవును.
సో ఆ విధంగా చూసుకుంటే కనుకండి, ఒక పూట భోజనం అనేది పేదవాడికి అది అదృష్టం, చేసేవాడికి పుణ్యం.
అది. Thank you sir.
నమస్కారం.